ఏపీలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలపై ఫిబ్రవరి ఐదవ తేదీన ఫీజు పోరు నిరసన కార్యక్రమం చేపడుతున్నామని ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు తెలిపారు. నగరంలోని వైసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ప్రజా పాలనలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాన్ని జగన్ అమలు చేశారని ఆయన అన్నారు.
అలాగే మరో పదకొండు వందల కోట్లు లాడ్జింగ్ బోర్డింగ్ ఖర్చుల కింద వసతి దీవెన బకాయిలు పెండింగ్. మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పేరుకుపోయినటువంటి బకాయిలు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతూ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మరి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అదే వరుసలో మధ్యాహ్నం భోజనం బకాయిలు నూట నలభై ఎనిమిది కోట్లు పెట్టి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాటిని జగన్ జగనన్న ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని అన్ని కూడా తీర్చుకుంటూ వచ్చాం. అంతేగాని ఈ చంద్రబాబు నాయుడు గారి లాగా ప్రతి మాటకు కూడా, ప్రతి సబ్జెక్ట్కి, ప్రతి కార్యక్రమానికి జగనన్న మీద వేసినటువంటి నిందలాగా చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు వేయలేదు.
దానగుణం దయాతత్వంతో చాలా మంది పేద విద్యార్థులు ఇంజనీరింగ్లు పూర్తి చేసుకుని, డాక్టర్లు పూర్తి చేసుకుని ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటూ అందరికీ రాజశేఖర రెడ్డి గారి చిత్రపటాలు ఇంట్లో పెట్టుకుని పూజించే స్థితిలో ఉన్నారు. ఆయన ప్రభుత్వం ఆయన కాలం చేసిన తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత పదకొండులో ఆయన కాలం చేసిన తర్వాత ఇది మరుగున పడిపోయింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన గద్దెనెక్కి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మూలపడేశారు. ఏ రోజున కూడా ఏ కాలేజీకి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం, దాని వలన చదువుకునే విద్యార్థులందరికీ కూడా వారు ఆ హాల్ టికెట్లు ఇవ్వకపోవడం, దిగువ తరగతి కుటుంబాలు వారందరూ కూడా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవడం వలన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బ్రాందీ షాపుల్లో గుమస్తాల కింద చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ